నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కూటమి పాలనలో అన్ని రంగాల్లోనూ రాష్ట్రం పురోభివృద్ధి సాధిస్తోందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వ్యాఖ్యానించారు. ఆదివారం జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు అడబాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మార్చెట్టి భద్రం, కొత్త కొండబాబు, ఉప్పలపాటి బుల్లబ్బులు, పాటంశెట్టి రవి, బొదిరెట్ల సుబ్బారావు, కుంచె తాతాజీ, మడపాక అప్పన్నదొర, మండపాక వెంకటేశ్వరరావు, అడబాల సూరిబాబు, మండపాక పాపారావు, మండపాక పెద్దకాపు, మండపాక శ్రీబాబు, గట్టెం జయబాబు, అడబాల నందీశ్వరరావు, కాపవరపు గంగాధర్, మండపాక పెద్ద, ఒంటిపల్లి బాబ్జీ, అడప దుర్గాప్రసాద్, దాట్ల సుబ్బారాజు, అడబాల నాగ గణేశ్వరరావు, కొండేపూడి నాగరాజు అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మా ఇద్దరిని తీరా.
వీధులను తిరుగుతాను చూశాను. అమ్మ ఏం చేస్తుంది? నాన్న ఏం చెప్తే చేయాలి, లేకపోతే ఉండదేమండి. నువ్వు చదువుకున్నావు అనుకో, నీ కాళ్ళ మీద నువ్వు ఉంటావు, తర్వాత నీ వెనకాల జనం ఉంటారు. ఇంకా ఉంటానమ్మా.
Thank you sir.
45, 45, 45, 45 తెస్తారు, నువ్వు తీసుకో.
పెట్టినా మీరు ఎంక్వైరీ పట్టా ఉండడం వరకు కరెక్టే, పట్టా అమ్మేయడం కరెక్టే. మరి సంవత్సరం క్రితం నన్ను ఎమ్మెల్యే చేశారు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిసి వెళ్దామని వచ్చాను. ఇప్పుడు దాకా మనం ఏం చేస్తున్నాం, ఏం చేయాలి, బాగుందా? 2004 మీద ఐదో రోజు అలా పెట్టి పాత దానిలో పెట్టి
చూస్తే చేస్తాడు.
ఇంకా ఇన్కంప్లీట్ దీనికి చూపెడతాడు.
రండమ్మా, అందరూ బయట రండమ్మా.
నేను చిన్నప్పటి నుంచి మీ దగ్గర పెడుతున్నాను నన్ను.
రా, వెళ్ళరా. వెళ్ళరా.
పాపండి మాత.
ఒకసారి బాగా
మా పాప.
పెళ్ళి అయిపోయింది ఏంట్రా?
అది చేసేస్తున్నాను, ముగ్గురు కొడుకులు. ఇదిగోండి ఒకటి చిన్నాడు.
ఏం చదువుతున్నారా? Third class. పెద్దోళ్ళు?
ఒకటి 8 అండి, ఒకటి 5 అండి.
తల్లికి వందనం పడిందని.
ఎయిత్, ఫోర్త్.
చిన్న సత్తమ్మ అంటారు కదండి. మణిగారు చిన్న సత్తమ్మ.
మరి మీకు ఎవరు?
ఇదిగోండి అల్లుడు. తమ్ముడు చేసుకుని ఇంటి వేసుకున్నాను. మా తమ్ముడు కాదండి వీడు, మొగుడు మా తమ్ముడే.
నువ్వేం పూర్తి చేస్తావు చెప్పు. 45. 45? 45 కాదు.
నేను 45 చేస్తున్నాను.
ఇది 45 కాదు.
ఎలాగుంది అసలు పాలన?
నెలలో వీళ్ళ అబ్బాయి ఉద్యోగం మానేసాడు. మానేసి మొన్న మళ్ళీ వెళ్ళి మొన్న జాయిన్ అయిపోయాడు దాంట్లో కాలేజీలో.
చాలా బాగున్నాం సార్ చెప్పుకోవడానికి.
నా దగ్గర
ఎక్కడేనా? రాజమండ్రి సార్. సాయిలు మానేస్తారు. గౌతమ్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యాను. గౌతమ్ యూనివర్సిటీ.
ఉంటానమ్మా.